6 గ్యారెంటీలన్నారు, 6 నెలలన్నారు, 9 నెలలు గడిచిపోయాయి. గ్యారెంటీల సంగతి ఏంటి అంటున్నాయి విపక్షాలు. మహిళలకు ఫ్రీ బస్సు తప్ప మిగిలిన వాటికి ఏ వారంటీ లేదని దెప్పి పొడుస్తున్నాయి. హామీలు నీటి మూటలేనని అపోజిషన్ దుమ్మెత్తిపోస్తూ ఉంటే ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పాలన సాగుతోందంటోంది అధికార పార్టీ. 6 గ్యారెంటీల అమలుపై అంకెల లెక్కలు చూపిస్తోంది. బీఆర్ఎస్ తో పాటు బీజేపీ విమర్శలతో ఇప్పటికీ 6 గ్యారెంటీల చుట్టే చక్కర్లు కొడుతోంది రాజకీయం.
6 గ్యారంటీలు. అవును, ఆ 6 గ్యారంటీలే కాంగ్రెస్ ప్రచారాన్ని పీక్కి తీసుకువెళ్లాయి. ఆ పార్టీ అధికారంలోకి రావడంలో ఆ గ్యారంటీలే కీలకంగా మారాయి. ప్రభుత్వ వ్యతిరేకతకు తోడు కాంగ్రెస్ ఇచ్చిన గ్యారంటీలు జనంలోకి బలంగా వెళ్లాయి. అందుకే అధికారంలోకి వచ్చి రాగానే మొదట 6 గ్యారంటీలపైనే దృష్టి పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. అధికారం చేజారినప్పటి నుంచి ఆ 6 గ్యారంటీలను ప్రస్తావిస్తూ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తోంది విపక్షం. కొత్త ప్రభుత్వం కొలువుదీరి 9 నెలలైనా ఆ 6 గ్యారంటీలపై చర్చ ఎడతెగకుండా నడుస్తూనే ఉంది.
ప్రజా సంక్షేమం విషయంలో కాంగ్రెస్కు మంచి ట్రాక్ రికార్డు ఉంది.
ఈ రాష్ట్రంలో ఇంతవరకు పాలన అనేదే లేదు, ఆలన లేదు, పాలన లేదు.
అబద్ధపు హామీలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని మొదటి రోజు నుంచి ఆరోపిస్తోంది బీఆర్ఎస్. 6 గ్యారంటీలతో ప్రజలను మభ్యపెట్టారని, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం తప్ప మరో హామీ అమలైనట్లు ఎక్కడా కనిపించడం లేదనేది అపోజిషన్ వాదన. దేవుళ్ల సాక్షిగా ప్రమాణం చేసి 3 దశల్లో అమలు చేసిన రుణమాఫీ కంటితుడిపేనంటోంది గులాబీ పార్టీ. రైతులకు అరచేతిలో స్వర్గం చూపించి కాంగ్రెస్ సర్కార్ ఇప్పుడు చేతులెత్తేసిందంటోంది బీఆర్ఎస్.
ఈ ప్రజాపాలన కాదు, ఇది పడకేసినటువంటి పాలన. రుణానికి మాఫీ లేదు, రైతుకు భరోసా లేదు, రుణమాఫీ ఒక మాయ, రైతు భరోసా ఒక భ్రమ. మొత్తంగా పాలన రాష్ట్రంలో గాడి తప్పింది. ఈ 10 మాసాల కాలంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ సర్కార్ చేసినటువంటి అప్పు 80,000 కోట్లు.
గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందంటున్న కాంగ్రెస్ ఇచ్చిన హామీలను తమ ప్రభుత్వం చిత్తశుద్ధితో అమలు చేస్తామంటోంది. మహిళలు, యువత, రైతులు, వృద్ధుల కోసం ప్రకటించిన 6 గ్యారంటీలు 100% అమలవుతాయని గ్యారంటీ ఇస్తోంది కాంగ్రెస్. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇళ్లు, యువ వికాసం, చేయూత గ్యారంటీలతో తామిచ్చిన హామీలను అమలు చేసి చూపిస్తున్నామని కాంగ్రెస్ గణాంకాలు చెబుతుంది. బడ్జెట్లో కూడా 6 గ్యారంటీల అమలు కోసం నిధులు కేటాయించిన విషయాన్ని గుర్తు చేస్తోంది.
కేవలం 15 రోజుల్లో 18,000 కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లో ఇచ్చినటువంటి ప్రభుత్వం లేనే లేదు. అది కేవలం ఈనాడు మన ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం మాత్రమే చేయగలిగింది.
అధికారం చేపట్టిన 48 గంటల్లోనే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయం కల్పించింది కాంగ్రెస్ ప్రభుత్వం. డిసెంబర్ 28 నుంచి జనవరి 6 దాకా ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించి సంక్షేమ పథకాలు అర్హులైన వారి నుంచి దరఖాస్తులు స్వీకరించింది. 6 గ్యారంటీల అమలు కోసం తొలి ఏడాది బడ్జెట్లోనే 47,167 కోట్ల నిధులు కేటాయించామని ప్రభుత్వం ప్రకటించింది. అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజారోగ్యానికి ప్రాధాన్యతనిస్తూ ఆరోగ్యశ్రీ పరిమితిని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచామంటోంది కాంగ్రెస్.
అర్హులైన 49 లక్షల కుటుంబాలకు గృహజ్యోతి పథకాన్ని ప్రారంభించింది. 43 లక్షల కుటుంబాలకు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పంపిణీని అమలు చేస్తున్నట్లు ప్రకటించింది. మార్చి 11న భద్రాచలం నుంచి ఇందిరమ్మ ఇళ్ల పథకానికి శ్రీకారం చుట్టింది. 6 గ్యారెంటీలలో ఇప్పటికే చాలా వరకు అమలు చేశామని, మిగతావి త్వరలోనే అమలవుతాయంటున్నారు కాంగ్రెస్ మంత్రులు, నేతలు.
రాష్ట్రానికి సంబంధించిన రైతాంగానికి సంబంధించిన రుణమాఫీ చేస్తామంటే వద్దంటారు, రుణమాఫీ చేయొద్దంటున్నారని అడుగుతాం. రాష్ట్రానికి సంబంధించిన మహిళా సోదరుమణులకు ఉచిత బస్సు ప్రయాణం కలిగిస్తున్నాం, అది వద్దంటారా? అది అప్పులంటారా? అప్పులు దేని గురించి చేస్తూ ఉన్నాము? అర్థవంతమైన కార్యక్రమానికి కార్యాచరణకు తీసుకున్నప్పుడు దానిలో భాగంగానే ఏ విధంగా ఆర్థిక మూలధనాన్ని ఏ విధంగా పెంచే ప్రయత్నంలో ఎక్కడ కూడా వెనకాడకుండా ఒక ప్రక్కన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇంకో ప్రక్కన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు చేస్తూ ఉన్న ప్రయత్నాలు ఈ 5 సంవత్సరాల కాలంలో ప్రజలకు ఇచ్చిన హామీలన్నిటిని కూడా అమలు చేసి తీరుతాం. వారు 10 సంవత్సరాల కాలంలో వారు మేనిఫెస్టోలో పెట్టిన ఏ ఒక్క అంశాన్ని కూడా పూర్తి స్థాయిలో అమలు చేయకుండా 8 నెలలనే మొత్తం చేయి ఇక కూర్చో అంటున్నారు. మీరు చేసిన తప్పిదాలు ఆర్థికంగా మీరు క్రమశిక్షణ చేసి దాన్ని గాడిలో పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉన్న సందర్భంలో అయినా కానీ ఈ 6 గ్యారెంటీల భాగంలో మరి ప్రధానమైన హామీలను ముందుకు తీసుకెళ్ళాం, అమలు చేసినాం.
సెప్టెంబర్ 17ని ప్రజాపాలన దినోత్సవంగా జరిపి సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని ప్రభుత్వం చెబుతుంటే అవాస్తవాల పునాదులపై రేవంత్ సర్కార్ నడుస్తోందని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. ఆగస్టు 15 లోపు రుణమాఫీ కార్యక్రమాన్ని పూర్తి చేశామని కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతుంటే ఇచ్చిన హామీలను ప్రభుత్వం తుంగలోకి తొక్కిందంటోంది బీఆర్ఎస్. మరోవైపు 6 గ్యారెంటీలపై బీజేపీ కూడా గట్టిగా గొంతెత్తుతోంది. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే ఎన్నో విప్లవాత్మక నిర్ణయాలు అమలు చేశామన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 9 నెలలైనా 6 గ్యారెంటీలను కూడా అమలు చేయలేకపోయిందన్నారు.
6 గ్యారెంటీల విషయంలో ఎక్కడ కూడా ఏ ఒక్క గ్యారెంటీని కూడా అమలు చేయలేని స్థితిలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. ప్రతిసారి కూడా గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా చేసిందో కేవలం కేంద్ర ప్రభుత్వాన్ని తిట్టడం, 6 గ్యారెంటీ విషయంలో వాళ్ళ నేరాన్ని వాళ్ళు తప్పించుకునే తీరును ప్రజలు గుర్తిస్తున్నారు కాబట్టి ఈ నేరాన్ని కేంద్రం మీద నెట్టే ప్రయత్నం చేయడం, కేంద్రం అన్ని రకాల అభివృద్ధికి సహకరించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం రాజకీయాల కోసం ఆలోచిస్తుంది తప్ప, రాజకీయ విమర్శలు చేసి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తుంది తప్ప అభివృద్ధికి సహకరించే స్థితిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం లేదు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 9 నెలల్లో ఏం సాధించింది? రుణమాఫీ పేరుతోని అబద్ధాలు చెప్పుడు తప్ప కాంగ్రెస్ పార్టీ సాధించింది ఏందో ఇవాళ చెప్పాల్సిన అవసరం ఉంది. లేకుంటే ఈ తెలంగాణ రాష్ట్ర సమాజం కాంగ్రెస్ పార్టీని మన్నించదన్న విషయాన్ని, క్షమించదన్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.
బీజేపీ రాష్ట్ర నేతలే కాదు, స్వయంగా ప్రధానమంత్రి కూడా తెలంగాణ ప్రభుత్వం మాట తప్పిందంటూ విమర్శించారు. రైతు రుణమాఫీని ప్రస్తావిస్తూ ప్రధాని రేవంత్ సర్కార్ని టార్గెట్ చేసి Telangana Politics లో హీట్ పెంచారు.
क्योंकि कांग्रेस का एक ही मतलब है झूठ, धोखा, और बेईमानी। इन्होंने तेलंगाना में चुनाव के समय किसानों से लोन माफी जैसे बड़े बड़े वादे किए, लेकिन जब इनकी सरकार बनी तो किसान लोन माफी के लिए भटक रहे हैं, कोई उनकी सुनने वाला नहीं है।
బీఆర్ఎస్ బీజేపీ విమర్శలను తిప్పికొడుతోంది కాంగ్రెస్. రైతన్నల హామీల చుట్టూ తెలంగాణ రాజకీయం నడుస్తోంది. రైతు బంధు నిధులనే రుణమాఫీకి మళ్లించారన్నది బీఆర్ఎస్ ఆరోపణ. కాంగ్రెస్ ప్రభుత్వం నిబంధనలు మార్చి రైతు భరోసా పేరుతో అమలుకు సిద్ధం కావడంతో దీనిపై రాజకీయ రచ్చ మొదలైంది. రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని టార్గెట్ చేస్తుండటంతో అటు బీజేపీ కూడా కాంగ్రెస్ హామీలపై గురిపెట్టింది. గ్యారంటీలపై మాటల తూటాలు పేలుస్తోంది. రేవంత్ సర్కారేమో మాట తప్పం మడమ తిప్పం అంటోంది. వేరే వివాదాలు అంశాలు ఎన్నున్నా 6 గ్యారంటీల చుట్టే తిరుగుతోంది తెలంగాణ రాజకీయం.